తనను తానే పెళ్లి చేసుకుని సెన్సేషన్ సృష్టించిన టర్కీ దేశపు టిక్టాక్ స్టార్ కుబ్రా ఐకుట్ అనూహ్యంగా ప్రాణాలు విడిచింది. టర్కీలోని ఐదో అంతస్తులో తన అపార్ట్మెంట్ నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడటం సోషల్ మీడియా ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. ఇరవై ఆరేళ్ల సోలోగమి ఫేమ్ ఇన్ఫ్లుయెన్సర్ ఐకుట్ రెండు వేల ఇరవై మూడులో విలాసవంతమైన వివాహ వేడుక వీడియో ఫోటోలతో ఇంటర్నెట్లో అనేక ప్రశ్నల్ని లేవనెత్తింది. ఇప్పుడు తన ఆకస్మిక మరణంతో కూడా అనేక ప్రశ్నల్ని మిగిల్చి వెళ్ళిపోయింది.
టర్కీ దేశపు స్థానిక మీడియా ప్రకారం సెప్టెంబర్ ఇరవై మూడున టిక్టాక్ స్టార్ కుబ్రా ఐకుట్ చనిపోయింది. ఆమె ఆత్మహత్యకు కొద్దిసేపటి ముందు కుబ్రా తన ఇంటిని శుభ్రం చేస్తూ టిక్టాక్ వీడియోలో కనిపించడంతో ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగిందా లేక ఆత్మహత్య అనే చర్చకు దారితీసింది. అయితే సూసైడ్ నోట్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తనకు టిక్టాక్లో పది లక్షలకు పైగా ఫాలోవర్లు, ఇన్స్టాగ్రామ్లో రెండు లక్షలకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఇష్టపూర్వకంగానే దూకబోతున్నట్లు సూసైడ్ నోట్లో కుబ్రా రాసింది. ఎందుకంటే తనకు ఇక జీవించాలని లేదని అందులో తెలిపింది. జీవితంలో అందరికీ మంచిదానిగా ఉన్నానని, ఇక మంచిగా ఉండలేనని అంది. మంచిగా బతకటం వల్ల తనకేమీ ఒరగలేదని రాసుకొచ్చింది. స్వార్థం ఉంటేనే సంతోషంగా ఉంటానని, చాలా రోజులు కష్టపడుతున్నా ఎవరూ గమనించలేదని లెటర్లో పేర్కొంది. తనను తాను ప్రేమించుకుంటున్నానని, వెళ్ళిపోతున్నానని, తనను క్షమించాలని కోరింది. అనూహ్యంగా బరువు తగ్గటంపై ఆమె బాగా ఆందోళనలో ఉన్నట్లు తెలిపింది. మరణానికి కొద్ది గంటల ముందు సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. తను బరువు పెరగడం లేదని, తాను నలభై నాలుగు కిలోగ్రాములకు పడిపోయినట్లు చెప్పింది. ప్రతిరోజు ఒక కిలోగ్రాం తగ్గుతూ వస్తున్నానని, ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో తనకు తెలియదని, తను అత్యవసరంగా బరువు పెరగాలని రాసింది. గత కొన్ని రోజులుగా వస్తున్న ఇలాంటి పోస్టులపై అనుచరులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. వారి భయాల్ని నిజం చేస్తూ ఆమె తీసుకున్న కఠిన నిర్ణయం ఫ్యాన్స్ను విషాదంలో ముంచెత్తింది.